Hi friends, welcome to my channel. ఈ వీడియో ద్వారా పురుషులందరికీ అంతర్జాతీయ పురుషుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రత్యేకంగా జరుపుకుంటానికి నాకు తెలిసినంతలో కొన్ని విషయాలు చెప్దాం అనుకుంటున్నాను. మొదటగా చెప్పాలంటే 9 నెలలు బిడ్డని తల్లి మోస్తే ఆ 9 నెలల తర్వాత నుంచి జీవితాంతం తన రెక్కల మీద ఒక బాధ్యతగా నిరంతరం వాళ్ళ రక్షణ, సంరక్షణ, వాళ్ళ యొక్క బాగోగులు చూడటం కాడి నుంచి తనలో ఉన్న ఇష్టాలని దిగమింగుకొని కష్టమైన ఆ కుటుంబం మోయలేని, పోషించలేని స్థితిలో ఉన్న తన పిల్లల కోసం అనేకమైన త్యాగాలు చేసి నిరంతరం తనకంటే ఉన్నత స్థితిలో తన బిడ్డలు ఉండాలని కోరుకునేది తండ్రి. ఇందులో అలా కోరుకోవటంలో, అలాగ వాళ్ళని తయారు చేయటంలో ఎన్నో బాధలు పడిన రోజులు ఉంటాయి. ఎన్నో కన్నీళ్లు దిగమింగుకొని ఎవరికి చెప్పుకోలేక, బయటికి ఏడవలేక తనలోనే దాచుకొని కుమిలిపోయిన సంఘటనలు అనేకం ఉంటాయి. కానీ పైకి కనిపించినప్పుడు, ఎందుకంటే తన బాధ్యత, తల్లిగా తన బాధ్యత ఆవిడ నెరవేరుస్తున్నా ఒక కుటుంబానికి రక్షకుడుగా, వాళ్ళని ముందుకు నడిపించేవాడిగా, వాళ్ళ యొక్క జీవితానికి తొలి అడుగులు, తొలి మెట్టు నడిపించేది తండ్రి. అయితే ఇటువంటి త్యాగాలన్నీ చేస్తున్న ఆ తండ్రి వెనక ఉన్నది మాత్రం తప్పనిసరిగా తల్లి. మగవాడికి ఆడవాళ్ళ యొక్క సపోర్ట్, వాళ్ళ యొక్క సహకారం, వాళ్ళ యొక్క తోడ్పాటు, వాళ్ళు మనకి ధైర్యం నింపే మనస్తత్వమే గనక లేకపోతే, ప్రోత్సహించే తత్వమే గనక లేకపోతే మగవాడికి ఒక గుర్తింపు అనేది ఉండేది కాదు 100%. ఎందుకనంటే సముద్రం ఎలాగైతే ఎన్ని నీళ్లున్నా ఇంకా కొత్త నీరు వచ్చినప్పుడు నా దగ్గరకు వద్దు అని ఎలా తొయ్యకుండా తనలో దాచుకుంటుందో, అటు భర్త పని, పిల్లల పని, ఇంటి పని అన్నీ చేసుకుని తాను ఒక ఉద్యోగిగా కూడా అద్భుతమైన రిజల్ట్స్తో ఆ సంస్థని నడిపిస్తూ ఎటువంటి క్షోభ పెట్టకుండా మనిషిని తన యొక్క బాధను చెప్పుకున్నప్పుడు వాళ్ళకి ప్రోత్సహించి తనకి సహకారం అందించే యొక్క ఓర్పు ఆడవాళ్ళలోనే ఉంటుంది. ఎందుకనంటే ఇద్దరం కలిసి, భార్యాభర్తలు ఇద్దరు కలిసి జాబ్ నుంచి వచ్చిన తర్వాత టీ పెట్టమని చనువుగా అడిగేది భార్యనే. అయినా ఒకటి రెండు సార్లు ఒంట్లో బాగోక నేను పెట్టను అనే సందర్భాలు ఉంటాయేమో కానీ అడగక ముందే మన అవసరాలు తెలుసుకొని మనతో పాటు కష్టపడి వచ్చినా మనం అడిగింది కాదనకుండా చిరునవ్వుతో అందించేది మాత్రం ఆడవాళ్లే. అందుకనే ఆడవాళ్ళని సముద్రంతో పోల్చారు. అయితే ఎంత పేరు ఎంత త్యాగం చేసినా కుటుంబం కోసం మగవాడు ఇంకా వెనకబడే ఉండటానికి కారణం ఏంటంటే, రక్షణగా ఉండవలసిన తండ్రి తనను నమ్ముకున్న తన కన్న తల్లిదండ్రులను, తనను నమ్ముకున్న భార్యని, బిడ్డలని, ఇంకా తననే నమ్ముకొని తనే ధ్యేయం అనుకొని తన మీద ఆధారపడిన కుటుంబాన్ని రక్షించే స్థాయి నుంచి భక్షించే స్థాయికి దిగజారిపోయిన కొందరు మనుషుల వలన ఆ మచ్చ మగజాతి మీదే పడిపోయింది నేటు పరిస్థితులు చూస్తే. ఎందుకనంటే ఒకప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళు వస్తున్నారంటే, మగవాడు వస్తున్నాడంటే అతనుకున్న గౌరవం, అతనికి ఇచ్చే విలువ ఈ రోజుల్లో లేవు. ఎందుకనంటే మనం చేసుకున్న పనులు బట్టి, అందరినీ కాదు కొంతమందినే, వావి వరసలు లేకుండా, తల్లిని లేకుండా, పిల్లని లేకోకుండా అనేకమైన అఘాయిత్యాలు చేస్తూ ఒక రకమైన మూర్ఖపు స్థితిలోకి మగవాడు ప్రవేశించటానికి కారణం తాను నమ్ముకొని వచ్చిన తన భార్య మాట వినకపోయినందువలనే. అయితే చాలామంది నీకేం తెలుసు, నా ఇంట్లో నా భార్య పెట్టే టార్చర్ అని కొందరు నన్ను కామెంట్ చేయొచ్చు. ఇంకా కొందరు నా భార్య, మీ భార్య బాగుంటే మా భార్య ఎలా ఉంటుందో నువ్వు చూసావారా, ఇలాంటి విషయాలు చెప్పటానికి అని కూడా మీరు అనొచ్చు. వాళ్ళకి నేను చెప్పే సమాధానం ఏంటంటే, మనం మంచిగా ఉంటే అవతల వాళ్ళు చెడుగా ఉన్నా సరే మన మనస్తత్వాన్ని చూసి కొన్ని రోజులకైనా, కొన్ని వారాలకైనా, కొన్ని నెలలకైనా, కొన్ని సంవత్సరాలకైనా వాళ్ళలో మార్పు అనేది వస్తుంది. ఒకసారి నువ్వు చెప్పిన తర్వాత వచ్చే మార్పు కంటే వాళ్ళల్లో వచ్చిన మార్పు జీవితాంతం నిన్ను కంటికి రెప్పలా కాపాడుకునే పరిస్థితికి తీసుకొస్తారు. కాబట్టి గొడవలు లేని కుటుంబం అంటూ ఏది ఉండదు. అలాగని గొడవలు వచ్చినంత మాత్రాన విడిపోయి వేరేగా ఉండవలసినంత అవసరం కూడా లేదు మీ పరిస్థితులు బట్టి అని నా ఉద్దేశం. అయితే పురుషుల యొక్క పేరు ప్రతిష్టలని, వారి యొక్క రాజసాన్ని, వాళ్ళ యొక్క మగతనాన్ని నిరూపించేది మాత్రం ఆడవాళ్ళే. అందుకోసమనే ఉమెన్స్ డే చేసుకుంటున్నాం, ఫాదర్స్ డే చేసుకుంటున్నాం, చిల్డ్రన్స్ డే చేసుకుంటున్నాం. మెన్స్ డే అని పెట్టింది దిగజారిపోతున్న మనిషి యొక్క లేదా ఇంకా ఎందుకో వెనకబడుతున్న మగవాడి యొక్క పాత్రని, అతని యొక్క బాధ్యతని గుర్తు చేయటానికి ఈ ఇంటర్నేషనల్ పురుషుల దినోత్సవం పెట్టారని నేను అనుకుంటున్నాను. మరి ఈ పురుషుల దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరూ మన యొక్క బాధ్యతల్ని, మన యొక్క బరువులని భరిస్తూ మనల్ని నమ్ముకొని వచ్చిన వాళ్ళని ప్రేమగా చూసుకుంటే అంతకు మించిన రెట్టింపు ప్రేమని మనము పొంది జీవితంలో మనం ఒక సుస్థిర స్థానాన్ని నిలబెట్టుకుంటాం, నిరూపించుకుంటాం. Thank you very much.